ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, బీజేపీ నాయకుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తర్వాత హిందుత్వ ఐకాన్గా కొలిచే యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి గారికి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా చివాట్లు విధిస్తూ వారి అధికారులు 5 లక్షల రూపాయలు ఆఫ్తాబ్ అనే యువకుడికి చెల్లించాల్సిందిగా కోరడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే యోగి ఆదిత్యనాథ్ గారి గురించి ఎన్ని గొప్పలు చెప్తారో, వారు కరప్షన్కి కింగ్ అని, వాళ్ళని నిర్మూలించడంలో టెర్రరిస్టులను మరియు ఏదైతే గ్యాంగ్స్టర్స్లను వారు మట్టుబెడతారని చెప్తుంటారో, అదే రాష్ట్రంలో ముస్లిం మైనార్టీల మీద, దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద ఉత్తరప్రదేశ్లో జరిగే దారుణాల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా నేను మీకు ఇదివరకే వివరించాను షార్ట్ వీడియోలో కూడా. ఏదైతే ఉత్తరప్రదేశ్ ఉందో మన భారతదేశంలో 28 రాష్ట్రాలు, 8 యూనియన్ టెరిటరీస్లో ఉత్తరప్రదేశ్లోనే అత్యధిక జనాభా ఉంటుంది. ఆ రాష్ట్రం 240 మిలియన్లు, అంటే 24 కోట్లలో 20% ముస్లిమ్స్ ఉన్నారు. అంటే 4 కోట్ల వరకు ముస్లిం జనాభా ఉంది. అయితే ఈ రాష్ట్రంలోనే ముస్లిం మైనార్టీల అంశాలు, హిందూ ముస్లింల అంశాలు బాగా చర్చకు వస్తూ ఉంటాయి. మన యోగి ఆదిత్యనాథ్ గారు ప్రత్యేకంగా యూపీ అసెంబ్లీలో యాంటీ కన్వర్షన్ బిల్ అనగా మీకు తెలుసు, ఎవరైనా మతం మారితే అది హిందూ నుంచి ముస్లిం, ముస్లిం నుంచి క్రిస్టియన్, క్రిస్టియన్ నుంచి ఏ మతంలోకి వెళ్ళినా వారు స్వతహాగా వెళ్ళారా, బలవంతంగా వెళ్ళారా, ప్రలోభాలకు వెళ్ళారా, లేదా వారి మీద ఏమైనా ఒత్తిడి ఉందా అనే అన్ని అంశాలు పరిశీలించి వారి మీద కేసులు వేసి జైళ్లలో వేయడం జరుగుతుంది. యూపీలో ముఖ్యంగా ఇటువంటి కేసులే ఇప్పుడు ప్రస్తుతానికి బాగా నడుస్తున్నాయి. అయితే ఈ ఆఫ్తాబ్ అనే యువకుడు కూడా, ఈ కేసు చాలా సంచలనమైన కేసు. ఎందుకు అంత సంచలనమైన కేసు అంటే, ఆఫ్తాబ్ అనే యువకుడు ఒక హిందూ యువతిని పెళ్లి చేసుకోవడానికి అతడు కూడా హిందూగా మారాడు. ముస్లింగా ఒక హిందూ అమ్మాయిని తీసుకురాలేదు. ఏ విధంగా అయితే లవ్ జిహాద్ అంటారు, అయితే ఇప్పుడు దీన్ని ఏ విధమైన జిహాద్ అంటారైతే తెలియదు. ఆ ఆఫ్తాబ్ అనే యువకుడు హిందువుగా మారి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే అతడు హిందువుగా మారి ఆఫ్తాబ్ ఏ నామకరణం చేసుకున్నాడో తెలియదు. కాకపోతే రికార్డ్స్ ప్రకారం అయితే ఆ అమ్మాయి వాళ్ళ పిన్ని, అత్త ఎవరో కేసు వేశారు అతని మీద. కిడ్నాపింగ్ కేసు మరియు మత మార్పిడి కేసు రెండు వేసేసరికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆ అబ్బాయిని తీసుకువెళ్లి జైల్లో వేయడం జరిగింది. ఆఫ్తాబ్ ఏప్రిల్లో సుప్రీంకోర్టుకి వెళ్లి బెయిల్ కోసం అప్లై చేయగా సుప్రీంకోర్టు తన్ని బెయిల్ పై విడుదల చేయాలని గజియాబాద్ కోర్టుకు ఆదేశించింది. గజియాబాద్ కోర్టు ఏదైతే మేలో తను ఇతన్ని రిలీజ్ చేయాల్సిందిగా లోకల్ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. వెంటనే అక్కడున్న అధికారులు ఏదైతే కేసు మాత్రం చాలా సంచలనమైన కేసు, ఒకటేమో యోగి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యాంటీ కన్వర్షన్ మత మార్పిడి చట్టం, మరి ఇందులో ఇటువంటి తీర్పులు వస్తే బాగోదు, ఆ అబ్బాయిని విడుదల చేయకూడదు అనే కక్ష సాధింపు మరి అధికారులు ఏమనుకున్నారో తెలియదు. కానీ ఆ అబ్బాయిని ఏప్రిల్లో ఆర్డర్ సుప్రీంకోర్టు నుంచి వచ్చింది, మేలో ఏమో లోకల్ గజియాబాద్ కోర్టు విడుదల చేయమని చెప్పింది. వాళ్ళేమో జూన్లో ఆ అబ్బాయిని సుప్రీంకోర్టు చేరిన తర్వాత, అంటే సుప్రీంకోర్టులో కేసు జూన్ 25న వస్తే ఆ అబ్బాయిని జూన్ 24లో వదిలేయడం జరిగింది. ఇదే మాట సుప్రీంకోర్టుకి చెప్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే 28 రోజులు ఆ అబ్బాయిని రైట్ టు లిబర్టీ ఆర్టికల్ 21 ప్రకారం ఈ అబ్బాయిని అనవసరంగా మీరు చిత్రహింసలు పెట్టారు, ఆ అబ్బాయిని జైల్లో, ఆఫ్తాబ్ ను 28 రోజులు అనవసరంగా జైల్లో పెట్టి విడుదల చేయమన్న తర్వాత కూడా అటు సుప్రీంకోర్టు ఇటు గజియాబాద్ కోర్టు రెండు కోర్టుల ఉత్తర్వులను ధిక్కరించారని చెప్పి అధికారులను సుప్రీంకోర్టు చివాట్లు వేయడం జరిగింది. ఏదైతే 5 లక్షలు 2 రోజుల్లోనే మీరు ఆ అబ్బాయికి చెల్లించాలంటే వెంటనే 26వ తేదీనే ఆ అబ్బాయికి డబ్బులు చెల్లించి సుప్రీంకోర్టుకు నివేదిక కూడా ఇవ్వడం జరిగింది, 5 లక్షలు చెల్లించేశామని. అయితే సుప్రీంకోర్టు ఇక్కడ చాలా అంశాలను తను తన తరఫు నుంచి ఈ కేసులో తను ప్రకటించింది. ముఖ్యంగా ఒకటేమిటంటే రైట్ టు లిబర్టీ లైఫ్ ఏదైతే ఉందో ఆర్టికల్ 21 దాని గురించి. రెండోది అధికారులు ఈ విధమైన డిరెలిక్షన్ ఆఫ్ డ్యూటీ, అధికారులు ఇంతగా అలసత్వం వహించి ఇటువంటి పరిస్థితులు తీసుకొస్తుంటే అసలు ఎంతమంది యువతి యువకులు జైళ్లలో మగ్గుతున్నారు, ఎంతమంది అమాయకులు ఇట్లా వారి అమూల్యమైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అసలు ఒక్క ఖైదీ అయినా ఈ విధంగా శిక్ష అనవసరంగా అనుభవించి జైల్లో ఎక్కువగా ఉండడం అది చాలా పెద్ద నేరం. ఒక న్యాయవాదిగా నాకు తెలిసినంత న్యాయ సమాజంలో మీకు రెండు కొటేషన్స్ అనేవి బాగా ఫేమస్గా ఉన్నాయి. ఒకటేమో justice delayed is justice denied, justice hurried is justice buried. అంటే న్యాయం ఇచ్చే సందర్భాన తొందరపాటు చేసినా అన్యాయం జరగచ్చు, అలసత్వం వహించినా అన్యాయం జరగచ్చు. ఇదొకటి. రెండోది ఏమిటంటే let 100 guilty be acquitted but one innocent shall not be convicted. అంటే 100 మంది ఎవరి మీదైతే నింద ఉందో వారు విడిపించుకున్నా తప్పులేదు, కానీ ఒక అమాయకుడిని శిక్షిస్తే మాత్రం అది చాలా పెద్ద ఘోరం, నేరం అని చెప్పి మన న్యాయస్థానాలు, న్యాయ వ్యవస్థ అనేది చెప్తుంది. ఇటువంటి సందర్భాన ఆఫ్తాబ్ అనే అబ్బాయిని 28 రోజులు ఉంచినందుకు మన సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా 5 లక్షల జరిమానా అధికారుల జీతాల్లో నుంచి లేదా తప్పు చేసిన అధికారుల జీతాల్లో నుంచి అయినా కట్టాలని చెప్పి కోర్టులు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశాలు నేను మీకు వివరిస్తాను. ఈ కేసులో ఎవరైతే ఈ తీర్పు వెలువడించిన జడ్జిలు ఎవరు, మరియు అటువైపు ఉన్న లాయర్లు ఎవరు, రెండు పక్షాల అంటే ఈ బెంచ్ ఆఫ్ జడ్జెస్ వచ్చేసి జస్టిస్ కేవి విశ్వనాథన్ ఒకరు, ఇంకొకరు ఎన్ కోటేశ్వర్ సింగ్. ఈ ఇద్దరు జడ్జిలు ఈ తీర్పుని వెలువడించడం జరిగింది. ఈ కేసు తరఫున పిటిషనర్, ఈ ఆఫ్తాబ్ తరఫున లాయర్లు సందీప్ కుమార్, ఆజాద్ బేగ్, పర్వేజ్ ఆలం, మంజు జేట్లే ఉన్నారు. రెస్పాండెంట్ తరఫు నుంచి assistant advocate general Garima Prasad, Vijendra Singh, Ankit Tiwari ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ కేసులో మన సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా ఎవరికైతే చివాట్లు వేసి వాళ్ళని కోర్టుకు పిలిపించిందో అందులో director general of prisons PC Meena ఉన్నారు, ఉత్తరప్రదేశ్కి చెందినవారు. Superintendent of district jail prisons Ghaziabad Sitarama Sharma ఉన్నారు. మరియు అడ్వకేట్ జనరల్ ఏదైతే ఉన్నారో గరిమా ప్రసాద్ ఉన్నారు అడిషనల్. ఈ డిస్ట్రిక్ట్ సెషన్స్ జడ్జ్ గజియాబాద్ ఆర్డర్ని వీళ్ళు ఉల్లంఘించినందుకు, సుప్రీంకోర్టు ఆర్డర్ని ఉల్లంఘించినందుకు ఈ విధమైన చర్యలు తీసుకోవడం జరిగింది. నేను ఏ విధంగా అయితే చెప్పానో సుప్రీంకోర్టు చాలా అంశాలు దీనిలో వారు లేవనెత్తడం జరిగింది. ప్రిన్సిపల్ జడ్జ్ ద్వారా కూడా దీనికి విచారణకు ఆదేశిస్తున్నాను. ఎంతమంది అమాయకులు ఇలా జైళ్ళలో మగ్గుతున్నారు, దయచేసి వాళ్ళందరినీ క్షుణ్ణమైన విచారణ జరిపి రిపోర్ట్ నా టేబుల్ మీద పెట్టాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. ఈ కేసులో ఆ అబ్బాయి హిందూగా మారడం ఆఫ్తాబ్, మరి దాని తర్వాత ఈ కేసు ఎంత దూరం నడిచిందో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఏ విధంగా అయితే ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న అంశాలలో యోగి ఆదిత్యనాథ్ గారి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఈ విధంగా చివాట్లేయడం అనేది చాలా సంచలనంగా మారింది. మరి మీరు చూసుకుంటే ఈ కేసు గురించి డిబేట్స్ ఉండవు, ఈ కేసు గురించి చర్చలు ఉండవు, ఈ కేసు గురించి గోధి మీడియాలో ఎక్కడ కూడా చూపించరు. కనీసం ముస్లిం మైనార్టీలపై ఏ విధమైన అత్యాచారాలు జరుగుతున్నాయి, నేరాలు ఘోరాలు ఉన్నాయి, వివక్షకు గురవుతున్నారు అనేది కూడా చెప్పరు. ఇలాంటి అంశాలు అనేవి మీరు, నేను, మనం సమాజంలో తీసుకెళ్తే తప్ప ఇవి బయటికి కూడా రానివ్వరు, ఈ చెవి నుండి ఆ చెవి దాకా కూడా పోనివ్వరు. కావున ఇదంతా మన బాధ్యతగా మనం సామాజిక మాధ్యమాల్లో ఏదైతే మన ఇండిపెండెంట్ ఫ్రీ జర్నలిజం మీడియా ఉందో, ఫ్యాక్ట్స్ మనం ఏదైతే జనాల్లో పెడతామో, అలానే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని అత్యధికంగా లైక్, షేర్ మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింతగా ఎంకరేజ్ చేస్తారని నేను ఆశిస్తూ, ఈ కేసులో నేను వివరించిన అంశాల ప్రకారంగా ఇప్పుడు ఈ కేసు ఆఫ్తాబ్ అనే అబ్బాయి పూర్తి వివరాలు కూడా భవిష్యత్తులో ఇంకొక ప్రత్యేకమైన వీడియో చేసి కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి అయితే యోగి ఆదిత్యనాథ్ గారి ప్రభుత్వంలో వారి రాష్ట్రంలో జరుగుతున్న విషయాలవి. ఇంకొక చిట్ట చివరి విషయం ఏంటంటే యోగి ఆదిత్యనాథ్ గారు రెండోసారి వారు అధికారంలోకి రావడం జరిగింది. మొదటిసారి యోగి గారు అధికారంలో ఫుల్ మెజారిటీతో వస్తే రెండోసారి అసెంబ్లీ ఎన్నికల్లో వారి మెజారిటీ తగ్గింది. ఇక జరిగిన జనరల్ పార్లమెంట్ ఎన్నికల్లో అయితే పూర్తిగా ఇండియా కూటమి అక్కడ సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరియు ఇతర గఠబంధన్లు అక్కడ సీట్లు ఎక్కువగా సాధించడం మనందరికీ తెలిసిందే. కావున ఏదైతే మనం మన ప్రభుత్వాలను, రాష్ట్రాలలో ఉన్న నాయకులను మనము నెత్తినెత్తుకుంటున్నామో వారిని మనం ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి మరియు వీటన్నిటి మీద మనం వారిని ప్రశంసించడంలో తప్పులేదు. కానీ అనవసరంగా ఈ విధంగా మనము మతతత్వ అంశాలు, మత ఆచారాలు, మత ఏదైతే విశ్వాసాలు ఉన్నాయో వాటి మీద ఆధారపడి మనం రాష్ట్రాలలో ప్రభుత్వాలని కానీ నాయకుల్ని కానీ ఎన్నుకొని ఈ విధంగా మనము చూసుకుంటే ఖచ్చితంగా మన ప్రశాంతమైన సుభిక్షమైన లౌకికవాదానికి, భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనమైన మా అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఈ అల్లకల్లోలాలు, మత ద్వేషాలు ఉంటాయి తప్ప ప్రశాంతంగా మనం జీవితం గడిపే సందర్భాలు రావు. కావున ప్రతి ఒక్కరికి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయి భాయ్ అనే నినాదంతో ప్రతి ఒక్కరికి నేను కోరేది ఒకటే, దయచేసి మనందరం చేయిలో చేయి కలిపి అభివృద్ధిలో, ప్రజా సంక్షేమంలో మరియు మత సామరస్యాన్ని మనం వర్షిప్ ఓన్ రెస్పెక్ట్ ఆల్ అనే ఏదైతే నినాదం మనకు రాజ్యాంగం, మన మతాలు మనకు నేర్పిస్తున్నాయో మన మత ఆచారాలను మనం పాటించాలి, ఇతరుల మత ఆచారాలను గౌరవించడం నేర్చుకోవాలి. నేను బొట్టు పెట్టుకోవడం, మీరు టోపీ పెట్టుకోవడం, ఒకరు జేఎస్ఆర్ అనడం, ఒకరు అల్లాహ్ అక్బర్ అనడం, ప్రేజ్ the lord అని ఇంకొకరు అనడం, ఇది కాదండి. ఎవరి మతాలను వారు ఆచరించుకోవాలి, మనం వాటిని గౌరవించాలి. అనవసరంగా వారిని మనం కించపరిచే వ్యాఖ్యలు చేయకుండా ఉంటే చాలు. అదే మనకు రాజ్యాంగం, మన మతాలు నేర్పిస్తున్నది. కాకపోతే కొంతమంది బలవంతంగా చేస్తారనిపించడం, బలవంతంగా క్రిస్టియన్ సోదరులు హిందూ సోదరుల నినాదాలు చెప్పించడం, ఏ నేను చెప్తున్నాను నువ్వు కూడా చెప్పు అని కొంతమంది రిపోర్టర్లు ప్రెస్లో వాటిలో కూర్చొని ఇవన్నీ చెప్పించడం, ఇదంతా ఒక నాటకం. ఇది టీఆర్పీ కోసం, ఇది వివక్ష కోసం చేస్తున్నది. రాజ్యాంగం రైట్ టు సైలెన్స్ ఇస్తుంది, రైట్ టు స్పీచ్ ఇస్తుంది. నా నినాదం నాకు గొప్ప, వారి నినాదం వారికి గొప్ప, వారిది వారు చెప్పొచ్చు. కానీ నాది వారు కలిపి మిక్స్ చేసి నేను నీది చెప్తున్నాను, నేను సెక్యులర్ని, నువ్వు సెక్యులర్ కావు, అది కాదండి. మత అంశాలలో ఎవరిది వారు పాటించాలి, ఇతరుల మత ఆచారాలను గౌరవించాలి. ఇదే మనకు రాజ్యాంగం, మన మతాలు, ఇది సెక్యులర్ భావం, ఇదే మన రాజ్యాంగం నేర్పిస్తున్నది. advocate sadiq Shaik ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతూ thank you and all.